ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రనాయక శతకంలోని ఒక పద్యాన్ని చూద్దామా? ఇది నిందాస్థుతితో కూడినటువంటి పద్యం. మనకి ఒక పక్క భగవంతుని పైన నింద కనబడుతుంది, మరొక పక్క ఆయనని ప్రశంసించినట్టుగా లేక పొగిడినట్టుగా ఉంటుంది. చూడండి, దీని మకుటము చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. చిత్ర చిత్రమైనటువంటి కార్యాలు చేస్తూ ఉంటావు నాయన, పైగా దాక్షిణ్యమూర్తి నాయన, దయాసాగరుడు నాయన నీవు. అలాగే హత విమత జీవ దుర్జనులను రాక్షసులను నువ్వు సంహరిస్తావు నాయన. శ్రీకాకుళాంధ్రదేవ. శ్రీకాకుళం అని మన గుంటూరు జిల్లాలో ఉంది. అందులో వెలిసినటువంటి స్వామి శ్రీకాకుళ ఆంధ్రదేవుడు విష్ణుమూర్తి. ఇప్పుడు మనం కాసుల పురుషోత్తమ కవి గారు రాసిన ఒక పద్యాన్ని చూద్దామా? ఇది నిందాస్థుతితో కూడిన పద్యం. రాజకార్యపరుండు తేజోబలాధికుడు ఆంజనేయుడు భృత్యుడగుట చేసి, రాజకార్యపరుండు తేజోబలాధికుడు ఆంజనేయుడు భృత్యుడగుట చేసి, అమిత శౌర్యుడు ప్లవంగమకులేశుడు ఇనజుడు అరలేని స్నేహితుడగుట చేసి, విమత మర్మజ్ఞుడు విశ్వాసభరితాత్ముడు అల విభీషణుడాప్తుడగుట చేసి, సుమనస్కుల మనస్కుల మృతవాక్యంబుల ఒసగ ఆశీర్వదించుటను చేసి, లంక సాధించితివి గాని లావు చేత నిజరారుల గెలువంగ నీటరంబే చిత్త చిత్త ప్రభావ దక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళంధ్రదేవ. ఇది పద్యం. ఇప్పుడు చదువుదాం చూడండి, దీని అర్థం తెలుసుకుందామా? రాజకార్యపరుండు, రాజకార్యం ఒకటి అప్పచెప్పారు ఆయనకి. ఆ కార్యం నెరవేర్చే వరకు ఆయన నిద్రపోలేదు. అది ఎవరు? ఆంజనేయులు వారు. రాజకార్యపరుండు సీతమ్మను చూసి రమ్మని ఒక రాజకార్యం ఆయన భుజాల మీద పెట్టారు కదా. రాజకార్యపరుండు తేజోబలాధికుడు, తేజస్సు మనోజవం మారుత తుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం కదా. తేజోబలాధికుడు ఆంజనేయుడు భృత్యుడగుట చేసి, ఆంజనేయుడు నీకు భృత్యుడు, అందుకని నీ భక్తుడు, అందుకని ఆయన తేజో రాశి బల బలసంపన్నుడు. ఆయన రాజకార్యపరుండు, ఏమైనా పని చెప్తే చాలు ఆయన చేసి పెడతాడు. అటువంటి సేవకుడు, అటువంటి భక్తుడు నీకు ఆంజనేయులు వారు నీకు భృత్యుడు అవబట్టి నీవు లంకను జయించేవు. అమిత శౌర్యుడు, ఎంతో శౌర్యం ధైర్యం ఉన్నవాడు సుగ్రీవుడు. అమిత శౌర్యుడు ప్లవంగమకులేశుడు, ప్లవంగమకులేశుడు అంటే వానరుడు. అమిత శౌర్యుడు ప్లవంగమకులేశుడు ఇనజుడు, ఇనజుడు అంటే సూర్యుని కుమారుడు సుగ్రీవుడు. అమిత శౌర్యుడు ప్లవంగమకులేశుడు ఇనజుడు అరలేని స్నేహితుడగుట చేసి, అరలేని అంటే ఏమి మాయామర్మం లేకుండా స్పష్టంగా చాలా స్వచ్ఛంగా ఉన్నాడు. అటువంటి అరలేని స్నేహితుడగుట చేసి. అలాగే చూడండి, విమత మర్మజ్ఞుడు, ఎంతో మంచివాడు, విమత మంచివాడు, మర్మజ్ఞుడు అన్ని రహస్యాలు తెలిసినవాడు. విమత మర్మజ్ఞుడు విశ్వాసభరితాత్ముడు, విశ్వాసం నమ్మకం కలవాడు. విమత విమత మంచివాడు, మర్మజ్ఞుడు అన్ని రహస్యాలు తెలిసినవాడు, విశ్వాసభరితుడు అయిన వంటి విభీషణుడు నీకు ఆప్తుడగబట్టి నీకు మిక్కిలి ఆప్తుడు, ఆప్తమిత్రుడు ఆయన కారణంగా నీవు లంకను జయించేవు. అలాగే సుమనస్కుల మనస్కుల మృతవాక్యంబుల బొసగ ఆశీర్వదించుటను చేసి, సుమనస్కులు అంటే దేవతలు, అమనస్కులు అంటే ఋషులు. సుమనస్కుల మనస్కుల అమృతవాక్యంబుల బొసగ ఆశీర్వదించుటను చేసి, దేవతలు మునులు ఋషులు అందరూ కూడా అమృతవాక్యాలతో నిన్ను ఆశీర్వదించారు. అంతేకాదు, అగస్త్యుడు శ్రీరామచంద్రునికి యుద్ధభూమిలో ఆదిత్య హృదయాన్ని చెప్పాడు. ఆదిత్య హృదయాన్ని ఆయనకు ఆ మంత్రాన్ని ఉపదేశించారు శ్రీరామచంద్రుల వారికి. ఎవరు? ఆదిత్యుడు. ఆ అగస్త్య మహాముని వచ్చి ఆదిత్య హృదయాన్ని శ్రీరామచంద్రుల వారికి చెప్పారు. అదే ఇందులో చూపిస్తున్నారు. సుమనస్కుల మనస్కులు అమృతవాక్యంబుల్ బొసగా ఆశీర్వదించుటను చేసి, ఆ ఋషులందరూ వచ్చి వాళ్ళ అమృత వాక్యాలతో నిన్ను ఆశీర్వదించారు. అలాగే దేవతలు కూడా నిన్ను ఆశీర్వదించబట్టి, ఇంతమంది సేవ చేయబట్టి, ఇంతమంది తమ సహాయ సహకారాలు అందజేయబట్టి నీవు లంక సాధించితివి. కానీ లావు చేత నిర్జరారుల గెలవంగ నీతరంబే, ఇంతమంది నీకు సహాయ సహకారాలు అందించారు. ఎవరు? ఆంజనేయుడు, సుగ్రీవుడు, విభీషణుడు, అలాగే మహర్షులు, అలాగే దేవతలు, వీరందరూ కూడా నీకు ఆశీర్వచనాలు పలికారు. వీరందరూ కూడా తమ సహాయాన్ని నీకు ఇవ్వబట్టి నీవు లంకను సాధించేవు, కానీ నీ బలం చేత కాదు అని ఇందులో చెప్తున్నాడు. అమిత శౌర్యుడు ప్లవంగమకులేశుడు, వానరుడైనటువంటి సుగ్రీవుడు అమిత శౌర్యుడు సుమ. అటువంటి శౌర్యం కలిగినటువంటి సుగ్రీవుడు నీకు అరలేని స్నేహితుడగుట చేసి, అరమరికలేమీ లేనటువంటి స్వచ్ఛమైన మనస్సుతో నీకు స్నేహం చేశాడయ్యా. అందుచేత వీరందరి సహాయం వల్ల నువ్వు లంకను జయించావు, కానీ నీ సొంత బలం చేత కాదు అని ఆయన ఇందులో నిందాస్తుతి చేశారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంతో ఆహాహా ఏమి పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.